హాయ్ ఫౌండర్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు అనగా ఆగస్టు నెల 5వ తారీఖు 2025వ సంవత్సరం మంగళవారం. అందరికీ శుభం జరగాలని కోరుకుంటూ ప్రపంచ కోటీశ్వరుల గ్రూప్ నుండి మీ మిత్రుడు Onpassive founder Sambasivarao alias Silas, Medarametla, Bapatla జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈరోజు మధ్యాహ్నానికి మన సిఇఓ యాస్ ముపారే గారు మనకిచ్చినటువంటి సర్వే ముగిసింది. కాబట్టి తదుపరి ఓన్యూస్ 9 పాపప్ రావడమే తరువాయి. మనకి రెడ్ రెఫన్ సార్ నుంచి ఒక ముఖ్యమైనటువంటి సందేశం రావడం జరిగింది. అదేమిటి అంటే, ఆన్పాస్ యొక్క మొదటి సర్వే గురించి పాల్గొనని వారు ఆందోళన చెందనవసరం లేదు. యూజర్ ఐడి, పాస్వర్డ్ పోగొట్టుకుని వారు లేదా మర్చిపోయిన వారు ఆందోళన చెందవలసిన అవసరం లేదు అని చెప్పేసి రెడ్ రిఫండ్ గారు చెప్పడం జరిగింది. అలాగనే బ్రాండ్ అంబాసిడర్లకు ముఖ్య సమాచారం అదేమిటి అంటే, ప్రధాన ఉద్దేశానికి ఇప్పుడు మనం చాలా దగ్గరకు వచ్చామని, మరి 7 విషయాలు చాలా విలువైనటువంటి సమాచారం, 7 విషయాలు మనం చూడగలుగుతున్నాం. మొదటి విషయం ఏంటంటే, ఆ కొత్త విషయం ఏమిటి అనగా, మనం ఇప్పుడు కొత్త అప్లికేషన్ లేదా ప్రోగ్రాం కలిగి ఉన్నాము అని అంటున్నారు. ఇది పూర్తిగా మన టీం తయారు చేసింది. అంటే ఇప్పటివరకు చాలామంది మనకి యాస్ గారు ఇచ్చినటువంటి సర్వే ఏదైతే ఉందో అది ఓన్యూస్ 8లో మనకిచ్చినటువంటి సర్వే వివరాలు అనగా, ఈ అప్లికేషన్ యొక్క యాప్ ఓన్యూస్ 8లో మనము రైట్ సైడ్ పైన 3 డాట్ చుక్కలు క్లిక్ చేయగానే ట్రాన్స్లేట్ అని ఎవరికి తగ్గ భాష వారు ఎంచుకునే విధంగా మనం చదవచ్చు అనేది ఇప్పటివరకు గూగుల్ ట్రాన్స్లేట్ అని లేక పబ్లిక్ పోల్స్ బయట నుండి వచ్చినటువంటి ట్రాన్స్లేషన్ అని చాలామంది అనుకున్నారు. ఇది మన అంచనాలు, మనం అనుకున్నటువంటి ఊహాగానాలే కానీ ఇది వాస్తవం కాదని చెప్పేసి సమాచారంలో మనం చూస్తూ ఉన్నాం. ఓన్యూస్ 8లో మనం చేసుకున్న సర్వేలో ప్రపంచంలో 300 కంటే ఎక్కువైనటువంటి భాషలు ఉన్నాయి. అవన్నీ ట్రాన్స్లేట్ చేసుకొని ఇప్పటి వరకు మనం సర్వే చేశాం. ఈ విధమైనటువంటి టెక్నాలజీ మన ఆన్పాసివ్ కంపెనీ యొక్క టెక్ టీం వారు మన కంపెనీలో ఈ విధంగా డిజైన్ చేశారు. చాలా గొప్ప విషయం. ఇంత గొప్ప ప్లాట్ఫారం మనం కలిగి ఉన్నాం, అర్థం చేసుకోండి. రెండో విషయం ఏంటంటే, ఈ అప్లికేషన్ యొక్క ప్రత్యేకతలు ఏమిటి? కేవలం మన ఎకోసిస్టమ్ ఎవరికి ఉందో వారికే ఈ విధమైనటువంటి టెక్నాలజీ చాలా గొప్పది. మన ఎకోసిస్టమ్ యొక్క లింకును బయట వారికి పంపితే వారు ఈ మన యాప్ను వాడుకోవడానికి వారికి పనిచేయదు. ఇలా మనకి సెక్యూరిటీ కారణంగా మన సమాచారం సైబర్ నేరగాళ్లకు పనిచేయకుండా ఎంత గొప్ప సెక్యూరిటీగా ఈ యాప్ను తయారు చేశారో మనం వాడుకున్నటువంటి ఈ యొక్క ఓన్యూస్ 8లో వచ్చినటువంటి సర్వే యాప్. అలాగే మూడవది మనం చూసినట్లయితే ఈ యాప్ యొక్క ముఖ్యమైనటువంటి విశేషం ఏమిటి, ఎందుకు ఇది అని మనం చూసినట్లయితే రాబోయే కాలంలో అనగా భవిష్యత్తులో మన ఈ కమ్యూనికేషన్ అప్డేట్స్ అన్నీ ఈ యాప్లోనే జరుగుతాయి. ఈ యాప్లోనే మనం చూడగలుగుతాం. అంటే యూట్యూబు, జూమ్ లాంటివి ఇక మనకు అవసరం లేదు. మన CEO ash ముఫారే గారు ఈ యాప్ ద్వారానే ప్రతి విషయాలను నేరుగా మనతోని అనగా 14,27,483 నెంబర్స్గా ఉన్నటువంటి ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో మనతోనే నేరుగా ప్రతి విషయాన్ని షేర్ చేయబోతున్నారు. ఇది ఫౌండర్లకి, అప్లేట్లకు ప్రత్యేకంగా డిజైన్ చేయబడినటువంటి యాప్ ఈ సర్వే యాప్ అనేది. నాలుగో విషయం ఏమిటంటే ఇప్పుడు మనకి మొదటి స్టెప్పు సర్వే. ఇప్పుడు మనం చేసుకున్న సర్వే ముగిసింది. ఇప్పుడు మనము పూర్తిగా ఈ యాప్లో ఎంటర్ అయినాము. తర్వాత ఈ యాప్లోనే మరిన్ని సర్వేలు, ఫీడ్బ్యాక్లు వస్తాయి. ఈరోజు ఈ 4 రోజుల సర్వే ముగియడం ద్వారా ఎంతమంది ఫౌండర్లు యాక్టివ్గా ఉన్నారు అనేది తెలిసిపోయింది మన యాస్ ముఫారే గారికి, కంపెనీకి. ఇక రాబోతున్నటువంటి సర్వేలన్నీ ఈ యాప్లోనే వస్తాయి. మనకి ఏ ఏ ఉత్పత్తులు కావాలి, మీ మీ అభిప్రాయాలన్నీ యాప్లోని మన ద్వారా యాస్ గారు అలాగే కంపెనీ సేకరించడం జరుగుతుంది. ఈ యాప్ ఎందుకు, ఈ సర్వే యాప్ దేనికి ఎందుకు అవసరం అని మనం చూసినట్లయితే ఐదవదిగా ఇది ఒక బ్రిడ్జి స్టేజ్. అంటే మనం ఇప్పుడున్నటువంటి స్థితి నుండి ప్రథమమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి ప్లాట్ఫారంలోకి వెళ్ళే ఆ మార్గమే ఇది బ్రిడ్జి స్టేజ్ అనేది మనం చూడగలుగుతున్నాం. ఆన్బోర్డింగ్ ఈ యాప్ నుంచే మొదలవుతుంది. మనము మన కంపెనీ విషయాలను క్షుణ్ణంగా మనము తెలుసుకోకుండా నేరుగా మనకి ఏమీ అర్థం కాదని ముందుగా ఈ యాప్ ద్వారా వచ్చే వచ్చి మనలను ప్రేరేపించి ప్రిపేర్ చేసి మనకు కావలసిన సమాచారం అంతా మరి ఈ యాప్ ద్వారానే మన కంపెనీ CEO అయినటువంటి ఆస్ముపారే గారు మనకు అందిస్తుందని ఐదో విషయంలో తెలియజేస్తున్నారు. అలాగే ఆరో విషయం ఏమిటంటే, ఇది ఏమి చెప్తుంది అనగా ఈ సర్వే యాప్ ఏమి చెప్తుంది? కొత్త దశ ప్రారంభమవుతుందని. స్పెషల్గా కమ్యూనికేషన్ యాప్ ఇది, అంటే అన్నీ సిద్ధంగా ఉన్నాయి అనే మాట మొదట మనకి ఈ యాప్ ద్వారానే తెలుస్తుంది. అంటే లాంచింగ్ టైం దగ్గరలో ఉందని ఈ యాప్లో మనకి కొన్ని గంటల్లో నేరుగా ఈ యాప్లోనే మనందరికీ తెలపబడుతుందనే సందేశం ఆరో విషయంలో మనం చూస్తున్నాం. ఏడవ విషయం మనం చూసినట్లయితే, దయచేసి చెప్పండి అనగా మన ఫౌండర్స్ అందరికీ తెలపవాలనే మాట. ఆ మాట ఏమిటి? ఇది ఇప్పుడు ప్రారంభమైన ఆట మొదలవుతుంది. ఫౌండర్స్, ఈరోజు మనం ఆలస్యం అవుతుంది అనుకుంటున్నామే, ఫౌండర్స్ యొక్క ఆట మొదలైంది, మన కంపెనీ యొక్క ఆట మొదలైంది. ఈరోజు నుండి చాలా విషయాలు మనం చూడబోతున్నాం. ఇలాంటి విషయాలన్నీ ఈ యాప్లోనే మనకు తెలియజేస్తారనే సంగతి మనం చూడగలుగుతున్నాం. కాబట్టి ఇందులో రెండు విషయాలు చెప్పారు. ఒకటి సెక్యూరిటీ అన్నారు. ఏ విషయంలో సెక్యూరిటీ? మన ఐడీలు సెక్యూరిటీ, మన యొక్క 14,27,483 మంది ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో ఈరోజు సర్వే ద్వారా యాక్టివేషన్లోకి వెళ్ళినటువంటి ఐడీలన్నీ సెక్యూరిటీలోనికి వెళ్ళిపోయాయి. మన జీవితాలు సెక్యూరిటీలోకి వెళ్ళిపోయాయి, సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయాం మనం. మన ప్రాసెస్ అంతా చాలా భద్రంగా దాచిపెట్టబడింది. రెండో విషయం లాంచింగ్ ప్రాసెస్ అని చెప్పారు. లాంచింగ్ ప్రాసెస్ అంటే మన కంపెనీ యొక్క లాంచింగ్ ప్రాసెస్ ఎప్పుడనేది త్వరలో చూస్తాం. ధన్యవాదాలు ఫౌండర్స్, మిమ్మల్ని అందరినీ త్వరలో కలుసుకుంటామని ఇలాగా చాలా విలువైనటువంటి సమాచారం ఇచ్చారు. మనం త్వరలో లాంచింగ్ ప్రాసెస్లకు వెళ్ళబోతున్నామనే విషయాలు తెలియజేస్తూ ఉన్నారు ఫౌండర్స్. మన ఐడీలు, మన జీవితాలు ఎంత సెక్యూరిటీలోకి వెళ్ళిపోయామో చూడండి. వెళ్తున్నాం కాదు, వెళ్ళిపోయాము సెక్యూరిటీలోకి. త్వరలో ఓన్యూస్ 9 రాబోతుంది. కొద్ది గంటలలో మనకి చాలా విలువైన సమాచారం అందులో ఉండబోతుంది. ఫౌండర్స్, మీ పాజిటివ్గా ఉండండి. ఇప్పటికీ నెగిటివ్గా చెప్పే వాళ్ళకు దూరంగా ఉండండి. మన యొక్క ఆట మొదలైపోయింది. మనం చాలా విలువైనటువంటి జీవితం, అత్యున్నతమైనటువంటి జీవితం, ఆకాశమును ఆకాశం యొక్క హద్దులను దాటే జీవితం మనం చూడబోతున్నాం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Be positive. అందరికీ ధైర్యంగా నేను తెలియజేసే సమాచారాన్ని అర్థం చేసుకోండి. గొప్ప ఉన్నతమైనటువంటి భాగస్వామ్యంలోకి మనం ఎంటర్ అయిపోయాం. జై భారత్, జై Onpassive, జై ఆస్ముపారే, జై హింద్, జై హింద్, జై.